హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి Chanderi silk dress material. మీకు ఈ వీడియోలో నేను Chanderi silk dress material and modal silk sari చూపిస్తాను. సో మీకు మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోండి. కొరియర్ అవైలబుల్లో ఉన్నాయి. మీకు పిక్స్ కావాలన్నా షేర్ చేస్తాను. వాట్సాప్ నెంబర్లో నన్ను క్వైరీస్ ఏమైనా ఉంటే అడగండి. అండ్ ఇది వచ్చేసి chanderi silk. సో ఇలా ఫ్లవర్స్ వచ్చేసి అక్కడ మీకు అంచు కూడా కనిపిస్తుంది కదా, జెరీ అండ్ మెరూన్ బ్లాక్ అట్లా వస్తుంది చూడండి ఓవరాల్. అండ్ దీనికి చున్నీ వచ్చి కూడా 2.5 ఉంటుంది. మూడు 2.5, టాప్ బాటమ్ అండ్ దుపట్టా మూడు. సో చున్నీ కూడా చూస్తే చాలా పెద్దది, మీరు ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు దుపట్టా. అండ్ బాటమ్ వచ్చేసి కాటన్ వస్తుంది వేటికైనా. So top and chunni chanderi silk, bottom వచ్చేసి కాటన్ వస్తుంది. మీరు దీన్ని కావాలనుకుంటే టాప్ లాగా స్టిచ్ చేయించుకోవచ్చు. 2.5 ఉంటుంది. సో అంబరిలా అలా ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బాటము, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి Chanderi Mysore modal silk, sorry Mysore silk కాదు, modal silk. సో మోడల్ సిల్క్లో కూడా మన దగ్గర చాలా క్వైరీస్ వస్తున్నవి. ఇది చాలా ప్రీమియం శారీస్ ఇవన్నీ న్యాచురల్ డైస్తో. ఇది వచ్చేసి పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది. సో బ్లాక్ అండ్ క్రీమ్ కాంబినేషన్లో మీకు వేసుకొని చూస్తే ఆ లుక్ అనేది తెలుస్తుంది. శారీ అంతా ఇట్లా వస్తుంది. అక్కడేమో టెంపుల్ బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి చూడండి ప్లెయిన్ అండ్ ఒక డాట్ బ్లూ కలర్ది చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి విడిగా వస్తుంది. శారీ ఏ హైట్ వాళ్ళకైనా సరిపోతుంది. అండ్ 1 మీటర్ బ్లౌజ్ కూడా మీకు చూడండి మంచిగా మ్యాచ్ అయ్యేలాగా ఇట్లా వస్తుంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ చేసుకోండి. యాక్చువల్లీ నేను 2 మోడల్స్లా చూపించాను, Chanderi silk dress material and modal silk sari. ఇది ఓన్లీ ఏమంటారు రిఫరెన్స్ కోసం అన్నట్లు చూపించాను. మీకు ఇలా కావాలన్నా నన్ను వాట్సాప్లో పిక్స్ అడగండి, నేను పిక్స్ షేర్ చేస్తాను. సేమ్ ఇదే క్లాత్లో ఉంటవి. మీకు ఆర్డర్ కావాలనుకున్నప్పుడు కొరియర్ అవైలబుల్గా ఉంది, ఆర్డర్ చేసుకోండి. మీకు నచ్చినవి ఆర్డర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ కూడా ఒకసారి విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ పెరిగితేనే మనకి ఆర్డర్స్ అనేవి ఇంకా పెరుగుతాయి. ఇప్పుడు చాలా వస్తున్నాయి, బట్ ఇంకా వస్తే చాలా హ్యాపీ. అందరూ కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Thank you so much. And ఇలాంటివి షేర్ చేయాలనుకుంటే ఎవరికైనా యూజ్ అయితే మీ ఫ్రెండ్స్ are families share చేయండి. Thank you.